వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని సజీవ లెక్కలు ఉంచి గత రాత్రి సుఖనిద్ర కలుగజేసి తిరిగి ఉదయాన్ని లేచి మీ సన్నిధిలో కొద్ది నిమిషాలు గడపడానికి మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు స్తోత్రములయ్యా. యేసుక్రీస్తు ప్రభా, మీరు మా మధ్యకు రండి. పరిశుద్ధాత్మ దేవా, మీరు మా మధ్యకు రండి. మీ వెలుగుతో మీ మహిమతో మమ్మల్ని నింపండి ప్రభా. మా ప్రార్థన చెవి ఆలకించండి ఆయన, సహాయం దయచేయండి యెహోవా. అయ్యా, గ్రూపులో ఉన్న ప్రతి బిడ్డ వారి కుటుంబ సభ్యులు మీరు కాచి కాపాడండి. వారు చేసిన ప్రతి అపరాధ దోష పాపములను దయతో క్షమించి మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి. ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. ఎవరెవరు అనారోగ్యంతో నా బిడ్డలందరినీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణమైన స్వస్థత దయచేయండి, విడుదల దయచేయండి దేవా. మీకే వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. నేను, నా భర్త, నా బిడ్డలు చేసిన ప్రతి అపరాధ దోష పాపము దయతో క్షమించండి అయ్యా. అయ్యా, ఈ దినాన ప్రభా నీ ఇద్దరు బిడ్డలు వాక్యాన్ని ప్రకటించుతుండగా వారిని మీరు వారి నోరు బావుగా మీరు వాడుకోండి నాయన. మీరే మాతో మాట్లాడండి. మీ చిత్తం మా మీ చిత్తం మీ తలంపులు మా పట్ల ఏమైనాయో నాయన మాతో మాట్లాడండి ప్రభా. వినగల చెవులు, గ్రహించుకునే మనసు దయచేసి నాయన వాక్యానుసారంగా మా జీవితాలు సరి చేసుకుంటూ ఈ లోక మాలిన్యం అంటకుండా మమ్మల్ని పరిశుద్ధులుగా తీర్చిదిద్దమని అడుగుతున్నాను నాయన. అయ్యా, ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడా, మమ్మల్ని అందరినీ సహాయం దయచేయండి ఆయన. మమ్మల్ని మమ్మల్ని అందరి పేరు పేరు జ్ఞాపకం చేసుకొని మీరే మహిమ పొందమని ఆది నుండి అంతవరకు నాయన మీరే ముందు ముందుండి నడిపించమని అయ్యా. స్తుతియు ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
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 మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, వాక్యము నాకు మాటలు నేర్పించు నాయన. నీ వాక్యము నాకు కావాలి అయ్యా. నీ వాక్యము నాకు సంపూర్ణంగా కావాలి నాయన. మా ప్రభు, అదే రీతిగా సంఘములో ఉన్న బిడ్డలందరూ వాక్యము నేర్చుకోవాలి. నీ యొక్క ప్రతి విషయాన్ని వాళ్ళు తెలుసుకుంటూ నీవి నీవిచ్చిన మాటలు నేర్చుకోవాలి. యేసయ్యా, నా ప్రభువా, నువ్వు మాట్లాడాలి నాయన, మాట్లాడు నాయనా.
నీ యొక్క వెలుగుని ప్రకాశింప చేయము ప్రభువా. చీకటిలో ఉన్న వారిని ఆ చీకటి పారద్రోలుము నా ప్రభువా. నీ వెలుగును ప్రకాశింప చేయండి. లోకములో మేము జీవిస్తున్నాము కావని కానీ నీవు కాపాడుము రజి యేసయ్యా. నా మొర ఆలకించి ప్రత్యుత్తరము దయచేయము యేసుక్రీస్తు నామ ప్రభువా. నాయనాను దేవుడవు నాయనా, మేము ప్రాధేయపడుతున్నాను. నువ్వు మాట్లాడు నాయనా, నువ్వు మాట్లాడు. అవును తండ్రి, నా తండ్రి యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రాణమైన మా మా ప్రభువును నమ్మకమునైన యేసుక్రీస్తు ప్రభు యొక్క దేవమున ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామమున ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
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 అందరూ బాగున్నారా?
దేవుని
దేవుని కృప వలన బాగానే ఉంది.
దేవుని కృపను బట్టి.
దేవుని కృపలో అందరం బాగున్నాం బ్రదర్ గారు.
బాగున్నాం బ్రదర్.
ఆమేన్. ప్రభువా, మొత్తము బాగున్నారని చెప్తున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి సహోదరి ఎవరైనా ఉంటే సహాయము చేయము ప్రభువా, నీ కృప అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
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 ఆయన మా మన యొద్దకు వచ్చు వస్తున్నాడు. ఆయన మన దగ్గరకు వస్తున్నాడు. ఆయన మీ దగ్గరకి వచ్చుచున్నాడు. మనము ఆయన యొద్దకు పోవాలి. మనమేమో ఆయన దగ్గరికి పోయేటట్టుగా ఉండాలి. ఆయన మన దగ్గరకు వస్తున్నాడు. కాబట్టి యెషయా గ్రంథము ఆరు పద్దెనిమిది వచనం చదవండి.
అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా.
యెషయా ఎనిమిది పదహారు.
ఈ ప్రమాణ వాక్యం
ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు.
ఆ ఆమేన్. ఏం చేయాలమ్మా?
హల్లెలూయా. ఈ ప్రమాణ వాక్యమును కట్టుము,
ఈ ప్రమా
నీవు పంపినటువంటి వాక్యాన్ని కట్టము కట్టుము,
ఈ బోధను ముద్రించి
నీ బోధను సిద్ధించి
ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము.
ముద్రించి. ఆమేన్, హల్లెలూయా.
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 ఎవరు ఎవరితో ఈ మాట చెప్పుతున్నాడు? జాగ్రత్తగా గ్రహించండి. దేవుడెవరు? సర్వశక్తి గల దేవుడు.
యెహోవా దేవుడు.
ఎవరికి అప్పగించాడు?
శిష్యులకు
ప్రమాణ
శిష్యులు మనకి
యేసుక్రీస్తు ప్రభువుకి అప్పగించాడు.
యేసుక్రీస్తు ప్రభువుకి అప్పగించాడు.
శిష్యులకు అప్పగిస్తారు.
ఆమేన్. ఎవరికి అప్పగించాడు?
శిష్యులకు
కుమారుడైన యేసుక్రీస్తుకి
కుమారుడైన ప్రభువునకు
యేసు ప్రభు
అప్పగించాడు.
ప్రభు
ఈ ప్రమాణ వాక్యములను
ఆ వాక్యాన్ని ఆయనకు అప్పగించాడు.
వాక్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఎవరికి? శిష్యులైన వారికి.
శిష్యులు
శిష్యులకు.
మూడు విషయాలు. ఒకటి తండ్రి అయిన దేవుడు, కుమారుడు యేసు ప్రభు, మూడు శిష్యులు.
కుమార్
శిష్యులు శిష్యులైనటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళకి అప్పగించాలి. ఆ శిష్యులు యేసు ప్రభు ఏం చేస్తాడు? ఆయన తెలుసుకున్నాడు. మత్తయి నాలుగో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో వచనం దాకా చదువుకుంటే తెలుస్తుంది.
ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మును.
కాబట్టి ఆయన ఏం చెప్పాడు? కుమారుడు వచ్చాడు కదా భూమికి,
అవును,
కుమారుడు వచ్చాడు కదా,
వచ్చాడు.
కుమారుడు వచ్చాడు.
ఆ వచ్చాడు. వచ్చి నా ఎమ్మటి రండి,
నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పెను.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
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 చదవండి.
వెంటనే వారు తమ
ఎందుకు తండ్రి దేవుడు, తండ్రి అయిన దేవుడు ఏం చేశాడు? నా శిష్యులకు,
కుమారుడికి ప్రమాణ వాక్యం.
కుమారునికి తన ప్రమాణ వాక్యం ఇచ్చారు.
నా శిష్యులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి అన్నాడు.
శిష్యులు తీసుకు బోధకు ముద్రించి శిష్యులు
ఆ శిష్యులు ఎట్టున్నారు ఇప్పుడు లోకంలో?
మ-
లోకంలో ఉన్నారు,
చేపలు, చేపలు లేకపోతే ఇట్లాంటివన్నీ పడుతున్నారు.
సముద్రంలో చేపలు.
సముద్రములో చేపలు తింటున్నారు.
కానీ జస్ట్ ఆయన వచ్చి జస్ట్ చూశాడు అంతే.
నా వెంబడి
ఆయన వారి యొద్దకు వచ్చెను. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
వచ్చాడు, ఆయన వచ్చాడు. వచ్చి ఆ
ఆయన నా వెంబడి రండి,
నా వెంబడి రండి,
జాలర్లను చూచి చదవమ్మా.
నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పెను.
ఆ మనుషులను పట్టు జాలరులుగా నేను మిమ్మల్ని చేస్తాను. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
మనుషులు మనుషులను పట్టి జాలరులుగా చేయటం అంటే ఏంటి?
శిష్యులుగా.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది అంకుల్.
ఆ మరి మనుషుల్ని పట్టుకునేటువంటి మనుషుల్ని చేస్తాను, మీరు రండి అంటే టకామని పరిగెత్తారు అంటే జస్ట్ ఆల్రెడీ దేవుడు వాళ్ళని ఫిక్స్ చేశాడు.
ఏర్పాటు చేసుకున్నారు. ఆమేన్.
దేవుడు ముందుగా వారిని ఏర్పాటు చేసుకొని
ఏర్పాటు చేసుకున్నారు.
చేసుకున్నాడు.
ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ చదవండి.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
ఆ
ఆయన అక్కడ ను-
చూడండి, అసలు అసలు ఆ వాక్యం మీరు గ్రహిస్తే మనుషులు బట్టే వాళ్ళు చేస్తాను
ఆమేన్. ఉమ్.
అని అంటే just they are waiting.
Um.
Just ఆయన వా- ఆ ప్రభువు వస్తాడు, మేము వెళ్ళాలి అనేటువంటి ఉంది వాళ్ళలో.
ఆమేన్.
ఎందుకు వాళ్ళు లేఖన భాగం ఏమని చెప్తుంది?
ఆయన ముందుగానే వెం- ఏర్పరచుకున్నారు.
ఏర్పరచుకున్నవారు.
ఆ నేను ఆల్రెడీ
కొంతమందిని
ఆ కొంతమంది
ఇవన్నీ ఆ
ఏర్పరచుకున్నారు.
ఏర్పరచుకొని
చెప్పాలి, అవన్నీ చెప్పాలి. ప్రభువు ఆయనకి వాక్యమంతా కూడా
ఆ, ముందుగానే
ముందుగానే ఏర్పరచుకున్నారు.
చెప్పాలి చెప్పాలి.
ఏర్పరచుకొని.
కాబట్టి ఆయన తయారుగా రెడీ- రెడీగా ఉన్నారు వాళ్ళు. ఆ, కాబట్టి ఆ
ఉమ్.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అని మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను.
ఆ, ఆ, ఉమ్.
ఆమేన్.
వెంటనే వారు తమ దోణిను
ఆమేన్.
ఆమేన్.
తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్.
కాబట్టి ఆయన వచ్చి వాళ్ళ కొడుకు, వాళ్ళ తమ్ముడు తమ్ముడు ఆ వాళ్ళ బ్రదర్స్ వాళ్ళే చెప్పారండి. వాళ్ళు ఆ, వరకే రా రా పరిగెత్తారు.
ఆ.
అంతే. ఇప్పుడు పరిగెత్తారా మీరు? అనుమానం, కరెక్టా కాదా అని వంద రకాల అనుమానాలు వస్తా ఉంటాయి మనుషులకు.
ఆ.
అక్కడ ఏం లేదు, జస్ట్ చెప్పారు,
విడిచిపెట్టి వచ్చేసారు అందరు.
నువ్వు మనుషులు పట్టేటువంటి జాలర్లుగా నిన్ను చేస్తాను అంటే చాలు, మొత్తం వదిలిపెట్టి అమ్మడు పడి పరిగెత్తారు.
వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు.
అక్కడ దాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, లేఖన భాగములో తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుకి ఆ ఈ వాక్యం మొత్తం కుమారులకి శిష్యులకు అప్పగించవలసిన బాధ్యత ఆయన అప్పగించను.
ప్రమాణ చాలన ప్రమాణ వాక్యం.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, తొమ్మిది మాకు తొమ్మిది తొమ్మిది చూడండి.
మార్క్స్.
వారు ఆ కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచినప్పుడే కాని అంతకు
ఉమ్. తొమ్మిది తొమ్మిది మత్తయి
మార్కు
మార్కు తొమ్మిది మత్తయి
మత్తయి తొమ్మిది తొమ్మిది.
యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుష్యుని చూచి నన్ను వెం
ఉమ్. ఇతను ఏం చేస్తున్నాడు?
సుంకపు మెట్టున
మెట్టు దగ్గర కూర్చొని ఉన్నాడు.
ఇండివిజువల్ గా సుంకము వసూలు చేసే వాళ్ళని చేస్తాడు
సుంకము సుంకము వసూలు చేసుకుంటున్నాడు ఇతను. ఇతను చూడటానికేమో సుంకము వసూలు చేస్తున్నట్టు అన్నట్టుగా కనబడుతున్నాడు.
ఉమ్.
ఆ కాబట్టి
మత్తయి
ఆయన.
మనుషుని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా.
ఆ ఇక నువ్వు నువ్వు చాలేదా, నువ్వు రా అతను వచ్చాడు.
<laughs>
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చెప్పగా హల్లెలూయా.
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 డబ్బులు వదిలిపెట్టి రమ్మంటే ఎవరైనా వస్తారా?
రారు అంకుల్.
రండి
అట్లాంటిది అతను కూర్చొని ఉంటే యేసు ప్రభు రమ్ రా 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 అనగానే దగ్గర
రమ్మని చెప్పగా అతడు లేచి అతన్ని ఆయనను వెంబడించి
వెంబడి.
వదిలిపెట్టాడు. మరి పరిగెత్తుకుంటా వచ్చాడు. అసలు ఇది ఏమిటి? ఇదంతా ఆశ్చర్యముగా లేదా?
ఉంది.
ఉందండి.
చాలా అద్భుతము. దేవుడి చేత వాళ్ళు నిర్ణయించబడినారు కనుక పిలవగానే రెడీగా ఉన్నారు వాళ్ళు.
మాటే.
చేసి ఏనాడు చేస్తున్నా
హల్లెలూయా.
హల్లెలూయా.
జాలర్లు అవ్వచ్చు, లేకపోతే డబ్బులు వసూలు
సుంకము పెట్టి వసూలు చేసే
పెట్టి
చేసుకోవచ్చు,
వాళ్ళు అవ్వచ్చు.
పెట్టి
ఎన్ని చేసినా కూడా ప్రభువు కోసం రైట్గా రెడీగా వెయిట్ వెయిట్ చేస్తున్నారు.
ఉన్నారు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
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 సరే, మేము ఆ వెంకటగిరి వెంకటగిరి వెంకటగిరిలో ఉన్నప్పుడు నాకు గుర్తొచ్చింది ఒక విషయం, మనం నేను చెప్తున్నాను. ఆ అమ్మా, వెంకటగిరి వాళ్ళు ఎవరన్నా ఉంటే మరి వాళ్ళు స్పందిస్తారు. నేను
ఉన్నాను బ్రదర్.
అమ్మా నేను ఆ రోజు మనము మనము ఒక స్కూలు స్కూలు స్కూలులో ప్రార్థన పెట్టాము.
అవును అవును బ్రదర్.
ఆ స్కూల్లో మనం పెట్టాము. పెట్టి దాంట్లో ప్రార్థన చేసుకుందామని పెట్టాను.
అవును బ్రదర్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రార్థనకి నేనేం చేసేవాడినంటే, మీరు ప్రార్థన చేయాలంటే తలుపులు వేయండి, తలుపులు మొత్తం కంప్లీట్ క్లోజ్ చేసి మీరు కూర్చోవాలి. ఎందుకంటే బయట లైటింగ్ సోర్స్ ఏదైనా వచ్చింది అనుకో, నాకు ఒక లైట్ కనపడింది అని అంటే ఆ చూసి అటు చూసి ఇటు చూసి అబ్బే ఏదో లైట్ పడిందండి, పరిశుద్ధాత్మ యొక్క వెలుగు కాదు అనే అనే అభిప్రాయం మీరు కలిగి ఉండకూడదు అని నేను ఏం చేశానంటే కంప్లీట్గా కంప్లీట్గా వెలుగు కంప్లీట్గా ఉండ ఉండకుండా ప్రార్థన చేయాలి. మీరు పరిశుద్ధ పరిశుద్ధ ఆత్మను మీరు అడగాలి, పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తాడు. దేదీప్యమానమైన వెలుగుని మీరు చూడాలి అనేటువంటి చెప్ చెప్తూ ఉన్నాను. అలా చేసేవాడిని. కాబట్టి ఆ రూమ్ ఆ రూమ్లో స్కూల్లో ప్రార్థనకి అందరము ప్రార్థనకి కూర్చోవాలి. నేను ఆ సమయంలో నేను బయలుదేరిపోతున్నాను, ప్రార్థనకి పోదాం అనుకుంటే సారథి అని ఒక అన్యుడు అన్యుడు సారథి,
అవును అవును.
ఆ అతను మేము అతను సార్ ఎక్కడ సార్ ఎక్కడిపోతున్నాను సార్, మే ఆయా ప్రార్థనకు వస్తున్నాను, నేను రావచ్చా సార్, రా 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 అని చెప్పి అతన్ని తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి ప్రార్థనకు నా ఎదురుగా అతను కూర్చున్నాడు. అంత మోకాళ్ళ మీద ప్రార్థన కూర్చున్నారు. మొత్తం చీకటి చీకటి కలగజేశారు. చేతులు కంప్లీట్గా చేతులు ఎత్తి ప్రార్థన చేయుచున్నారు.
చేస్తున్నారు.
అప్పుడు అప్పుడు వెలుగు ప్రార్థన చేస్తున్నప్పుడు అతనేమో కళ్ళు తీసుకొని కూర్చున్నాడు. హైందవులు కదా, అతను ఏం జరుగుతుందో చూద్దామని కూర్చున్నాడు. ఇక మన సంఘస్థులు కళ్ళు తెరి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక్కొక్కరు పరిశుద్ధాత్మ అభిషేకము పొంది ఉన్నారు.
అవును అవును గారు.
వాళ్ళు వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు. నేను వెలుగు చూశాను, పరిశుద్ధాత్మను పొందానని చెప్తున్నాడు. ప్రతి ఒక్కరు, కొంతమంది ఎక్కువ మంది పరిశుద్ధాత్మ వాళ్ళు అభిషేకమును పొంది ఉన్నారు.
ఆమేన్.
చూడండి చూడండి ఒకసారి చూస్తే చూస్తే చీకటి, చీకటిలో దేవుని యొక్క దేదీప్యమానమైన వెలుగు ప్రకాశించెను.
వెలుగు చూసి. ఆమేన్, ఆమేన్,
గొప్ప వెలుగుని చూశారు వాళ్ళు. జరిగిన తర్వాత అందరూ వాళ్ళు వాళ్ళ అనుభవంలో అందరూ చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఆ నేను కూడా మాట్లాడటము అయిపోగను, అయ్య సార్ ఒక మాట నేను కూడా మీతో చెప్పగలను, నేను చెప్పవచ్చా అన్నాడు. ఏంటి చెప్పు అన్నాను. అన్నప్పుడు, సార్ మీరు ప్రార్థన చేసుకుంటున్నారు, నేను కళ్ళు తెరిచి చూస్తున్నాను. అప్పుడు ఒక క్యాండిల్ స్టిక్ క్యాండిల్ స్టిక్ ఒకటి మీ పక్కన నిల్చొని ఉండటం నేను చూశాను.
ఆమేన్.
హల్లెలూయా.
మీరు అక్కడ ప్రార్థన అమ్మా చెప్పు గుర్తుందా? అక్కడ ప్రార్థన చేసినప్పుడు అక్కడ నిల్చున్నప్పుడు మీ పక్కన ఒక వెలుగు ఆ చికెన్ అంటే చికెన్
దీపస్తంభం.
ఆ దీపస్తంభము దీపము మీ పక్కన వచ్చి నిల్చొని ఉన్నది. ఏమిటి అని నేనేం చేస్తున్నాను, అరే ఏమిటి ఇట్లా ఉందని కళ్ళు మూసుకొని మళ్ళా మళ్ళా తెలిసి నేను చూశాను. నేను మళ్ళా ఎవరు లైట్ ఎక్కడ ఏదో తీశారు, ఇక్కడ పెట్టారు. ఆమేన్, హల్లెలూయా. నాకు అర్థం కాదు. కాబట్టి ఒక వెలుగు పెట్టాడు. తర్వాత కళ్ళు మూసుకొని మళ్ళా అట్ట అట్ట కళ్ళు తెరుచుకొని మళ్ళా చూశాను. చూసే నాకు నాకు అది అదే కనబడుతుంది, వెలుగుతూ ఉంది, అది వెలుగు ఉంది. నేను చూశాను, ఇది ఇదేమిటి బ్రదర్ అని చెప్పాడు. దేవునికి హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రక్కన నిలుచున్నటువంటి అతను కళ్ళు తెరుచుకొని ఉన్నాడు, కానీ దేవుని యొక్క పరిశుద్ధాత్మ వలన ఒక దీపము కలిగిన దీపము వెలుగు మండుతున్నటువంటి వెలుగు దీపస్తంభాన్ని అతను పొందుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు అది గుర్తొచ్చింది నిన్న దినమున నేను గుర్తు చేసి గుర్తు చేశాడు ఆయన. దేవా స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అక్కడ అక్కడ శిష్యులు చాలా విశ్వాసంతో ప్రార్థన చేసేవాళ్ళు. పరిశుద్ధాత్మ అక్కడ అభిషేకము కలిగింది. సుందరమ్మ గారు కూడా దాంట్లో ఒకరు. ఆమేన్. తర్వాత బబీగా కూడా బబీగా కూడా వీళ్ళంతా కూడా పరిశుద్ధాత్మ అభిషేకము పొందారు. దాని ఫలితంగా ఆ సంఘం అలా పెరుగు పెరుగుతూ వచ్చింది. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా.
ఇది నమ్మగలరా? మీరు నమ్మినా నమ్మకపోయినా దేవుడు చేసినది సత్యము.
ఆమేన్. ఆమేన్. నమ్ముచున్నాం.
ఆమేన్, హల్లెలూయా.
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 మహోన్నతుడా, సర్వోన్న సర్వోన్నతుడా, ఇంకా మా ప్రభువా నువ్వు తెలియజేసిన నువ్వు తెలియజేసినటువంటి నాయన వాక్యాన్ని వాళ్ళకి తెలియజేశాను. మా ప్రభువా, నువ్వు నా ప్రభువా నేనేమి చెప్పగలను? నువ్వు ఎన్ని గొప్ప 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 కార్యములు చేసి ఉన్నావు నాయన. నేను ఈ లోకములో పడిపోయి అనేక దెబ్బలు తిని మా ప్రభువా ఈ లోకము నాయనా నేను బాధ అనుభవిస్తూ ఉండినా. ఆ విషయము మొత్తం కూడా చెప్తాను ప్రభువా. ప్రతి బిడ్డను ఆశీర్వదించు నా ప్రభువా. ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి కాపాడించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.